పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉన్న పవిత్రమైన క్షీరారామం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పాలరంగు శివలింగం వెనుక ఉన్న రహస్యం, చంద్రుని శాప విమోచన కథ, ఆలయ ప్రత్యేకతలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. క్షీరారామం అనేది శివభక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రం. ఇక్కడ విరాజిల్లే స్వామి శ్రీ సోమేశ్వర స్వామి. ఈ ఆలయంలోని శివలింగం ఇతర శివలింగాల్లా నల్లగా కాకుండా పాల రంగుల క్షీరవర్ణంలో ఉంటుంది. అందుకే ఈ ఆలయానికి క్షీరారామం అనే పేరు వచ్చింది. పురాణాల ప్రకారం చంద్రుడు ఒక శాపానికి గురై తన కాంతిని కోల్పోయాడు. శాప విమోచన కోసం శివుణ్ణి భక్తితో ఆరాధిస్తూ ఈ స్థలంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. శివుని అనుగ్రహంతో చంద్రుడు తిరిగి తన కాంతిని పొందాడు. అందుకే క్షీరారామానికి చంద్రునితో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. తారకాసుర సంహారం అనంతరం శివలింగం 5 భాగాలుగా విడిపోయి భూమిపై 5 పవిత్ర క్షేత్రాల్లో స్థాపితమయ్యాయి. అవే పంచారామ క్షేత్రాలు. క్షీరారామ ఆలయం 2 అంతస్తులుగా నిర్మించబడింది. కింద అంతస్తులో శ్రీ సోమేశ్వర స్వామి దర్శనం, పై అంతస్తులో శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు విరాజిల్లుతున్నారు. ఇక్కడ భక్తితో దర్శనం చేస్తే మనసుకు ప్రశాంతత, ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం, కుటుంబ శ్రేయస్సు కలుగుతుందని భక్తుల అపార విశ్వాసం. ఇలా శివుడి మహిమను, మన పంచారామ క్షేత్రాల గొప్పతనాన్ని తెలుసుకోవడం నిజంగా మనకు లభించిన అదృష్టమే. క్షీరారామంలో విరాజిల్లే శ్రీ సోమేశ్వర స్వామి కృప మీ అందరి జీవితాల్లో ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ధార్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ భక్తిని కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి. మళ్ళీ ఇంకో పవిత్ర ఆలయంతో త్వరలో కలుద్దాం. అంతవరకు శివనామస్మరణతో మీ జీవితం శుభమయం కావాలని కోరుకుంటూ ఓం నమ శివాయ.